అనంతపురం జిల్లా గుంతకల్ మండలం ప్రసిద్ధ నెట్టికంటి దేవస్థానం ఆలయ హుండీ లెక్కింపు ఈరోజు మంగళవారం దేవస్థానంలో లెక్కించారు. vijay vihari click అనిపించింది. రికార్డు స్థాయిలో ఒక కోటి ఏడు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయల ఆదాయం వచ్చిందని అధికారులు తెలియజేశారు. గుంతకల్ మండల పరిధిలోని కసాపుర గ్రామంలో వెలిసిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ నెట్టికంటి శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానంలో మంగళవారం హుండీ లెక్కింపు కార్యక్రమం నిర్వహించారు. ఈ లెక్కింపు ద్వారా మొత్తం ఒక కోటి ఏడు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయల ఆదాయం వచ్చిందని డిప్యూటీ కమిషనర్ ఈఓ మేడిపల్లి విజయరాజు తెలిపారు. నూట ఆరు రోజులకు హుండీలో ఈ మొత్తం సమకూరినట్లు అధికారి తెలిపారు. అలాగే అన్నప్రసాదం ద్వారా నలభై ఐదు వేల మూడు వందల ముప్పై రూపాయలు కూడా నగదు సమకూరిందని ఈ సందర్భంగా తెలియజేశారు. దేవస్థానం చరిత్రలో రికార్డు స్థాయిలో ఇంత మొత్తం భక్తులు హుండీలో సమర్పించడం ఆదాయం ఇదే ప్రప్రథమని తెలిపారు. అలాగే హుండీలో కొన్ని బంగారు వస్తువులు, వెండి వస్తువులు కూడా స్వామివారికి సమర్పించడం జరిగిందన్నారు. ఈ హుండీ లెక్కింపు కార్యక్రమంలో దేవస్థానం అనువంశిక ధర్మకర్త కె సుగుణమ్మ, అనంతపురం జిల్లా దేవాదాయ శాఖ అధికారి బోయపాటి సుధ సుధారాణి, ఆలయ సహ నిర్వహణాధికారి ఏఈఓ ఓంకారం వెంకటేశ్వరుడు, పర్యవేక్షకులు బి రామ్మోహన్ రావు, ఆలయ ఇన్స్పెక్టరు రాఘవేంద్ర, ఆలయ సిబ్బంది, పొరుగు సేవల సిబ్బంది, పల్లకి సిబ్బంది, కసాపురం పోలీసు వారు, ఎస్బీఐ, కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాల వివిధ జిల్లాల నుంచి వచ్చిన వివిధ సేవా సంస్థల సేవకులు పాల్గొన్నారు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. vijay vihari ఎప్పటికప్పుడు ఇలాంటి అద్భుతమైన వీడియోలను ప్రపంచానికి తెలియజేస్తుంది. vijay vihari సీఈఓ మీ గుత్తికోట విజయ్ భాస్కర్.